వెల్కమ్ టు ఓటీన్ టీవీ లక్కవరం దేవులపల్లి రోడ్డుకు తొంభై లక్షల రూపాయల నిధులు ఎమ్మెల్యే సీఎం రిలీఫ్ ఫండ్ యాభై ఐదు లక్షల యాభై వేల చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం నాలుగు మండలాల్లో మంజూరైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ జంగారెడ్డిగూడెం మండలం లెక్కవరంలోని టీడీపీ నాయకులు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కోటారి దొరబాబు గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన లబ్ధిదారులకు యాభై ఐదు లక్షల యాభై వేల రూపాయలను యాభై చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సిఇ పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తుందని అన్నారు ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సాయం అందిస్తుందని పేర్కొన్నారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలవబడుతున్నాయని అన్నారు రాష్ట్రంలో వైద్యం విద్యకు ఆంధ్రప్రదేశ్ సీఎం పెద్దపీట వేస్తున్నారని త్వరలోనే నియోజకవర్గంలో ఉన్న అన్ని కొత్త రోడ్లు పూర్తవుతాయని పార్టీ కోసం పార్టీ సంక్షేమం కోసం ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ నిరంతరం కష్టపడుతున్నారని ఇది ప్రజల ప్రభుత్వం అని అన్నారు నియోజకవర్గంలో ఉపాధి కల్పన కోసం కొన్ని ఫ్యాక్టరీలు తీసుకురావడానికి కృషి చేస్తున్నానని అన్నారు ఎంపీపీ జ్యోతి కుక్కల సత్యనారాయణ అలాగే నియోజకవర్గ నాయకులు రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు మండల నాయకులు గ్రామ నాయకులు జనసేన బిజెపి నాయకులు కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మనము ద్వారా మరి దయతో మనకి రావడం జరిగింది అది ఈ రోజున మనం ప్రజలకి బెనిఫిషరీస్ ఇక్కడ ఇవ్వడానికి వందలు కూడా మనం మరి నాలుగు మండల నుంచి నాకు తెలిసి బెనిఫిషరీస్ వచ్చారనుకుంటున్నాను ఈ రోజున నలభై తొమ్మిది చెక్స్ మనం ఇష్యూ చేస్తున్నాము ముందుగా జంగారెడ్డి గూడెం రూరల్ నుంచి ఎంతమంది ఉన్నారు బెనిఫిషియరీస్ చేతి లేదండి సిఎంఆర్ చెక్స్ కి మీరు టౌన్ అండి రూరల్ ఓకే గూరల్ సరే కూర్చోండి మరి టౌన్ నుంచి ఎంతమంది వచ్చారు సిఎంఆర్ఎఫ్ చెక్ తీసుకోవడానికి ఓకే నైస్ చింతలపూడి నుంచి ఎంతమంది వచ్చారు ఇక్కడ వచ్చి చెక్స్ తీసుకోవడం కాకుండా మరి మేమేం చేసాము ఎలా చేస్తున్నాము అనేది మీ ప్రజలకు చెప్పాలి ఈ రోజున చూస్తే కూడా మరి ఐదు లక్షల రూపాయల కంటే ఎక్కువ వచ్చిన చెక్స్ ఇద్దరికి ఇవ్వబోతున్నాం మరి సిబిఎం గారి దగ్గరికి వెళ్ళి చింతల్పూడి నియోజకవర్గంలో సిఎంఆర్ చెక్స్ విషయంలో వారిని అడిగి ఎక్కువగా తీసుకున్నా కారణం ఏంటంటే అది చింతలపూడి నియోజకవర్గ ప్రజల మీద ఉన్న నమ్మకం అది నన్ను ముందు కనిపిస్తా ఉంది ఎందుకంటే కొన్ని చెక్స్ విషయంలో నేను పేర్లు చెప్పం కానివ్వండి వారికి ఉన్న ఆరోగ్య పరిస్థితి కానివ్వండి ఉన్న ఆర్థిక ఇబ్బంది కానివ్వండి అవి పర్సనల్ గా నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి మరి ని రిక్వెస్ట్ చేసి చెప్పినప్పుడు మరి ఎప్పుడు కూడా నాకు తెలిసి అంత పర్సంటేజ్ ఇవ్వలేదు అనుకుంటారు ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం ఆ కి ఇవ్వడం జరిగింది అలాంటివి అలాంటివి మరి ఏదైతే మనం కొన్ని స్పెషల్ గా కన్సిడర్ చేసి వాళ్ళకి పది రూపాయలు ఎక్కువ రావాలని నాకు వచ్చినప్పుడు నేను దాన్ని పర్సనల్ గా తీసుకొని సిబిఎం గారు రిక్వెస్ట్ చేసి అది మీకు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి నేను మరొకసారి మీకు పాటిస్తున్నాను ఎందుకంటే ఈ రోజున మనం చూస్తే విద్య కానీ వైద్యం కానీ చాలా చాలా ఇంపార్టెంట్ వైద్యం విషయం చూస్తే అది ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందో మనకు అంత కూడా తెలుసు మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు నయింది మరి వైద్యం జరగదు అలాంటిది ప్రజల సమస్యను తీర్చడానికి వారికి వైద్యానికి సంబంధించి ఖర్చు అయితే అయిందో దాంట్లో అధిక శాతం ఇవ్వడానికి ఎల్లప్పుడు కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటివి మంచి కార్యక్రమం చేసి పేద ప్రజలే కాకుండా మరి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ బాగా పనిచేస్తుంది ఇందాక పెద్దలు చాలా మంది మాట్లాడారు గత ప్రభుత్వంలో సిఎం ఫండి అసలు ఎవరికి తెలియదు అది ఎవరికి వచ్చింది ఎప్పుడు వచ్చింది ఎంత వచ్చింది తెలియదు మరి ఈ ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజంగా రియల్ నీడ్ లో ఉన్నారో ఆ బెనిఫిషరీస్ కి మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది మరి మీరు ఈ మీటింగ్ నుంచి తీసుకురాల్సింది ఏంటంటే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల విషయంలో ఎంత చిత్తశుత్వం ఉందో వారి సంక్షేమాన్ని ఎలాగ ఆకర్షిస్తుందో అవన్నీ కూడా మీరు గమనించి ఆలోచించి మరి చెప్పండి మీరు ఇది ఇక్కడితో ఆగదు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ నిరంతరం మరి జరుగుతూనే ఉంటుంది ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇబ్బంది పడి మళ్ళీ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలనుకుంటారో ఆ ఫైల్స్ మా ఆఫీస్ సబ్మిట్ చేస్తే మేము అవి సిఎంఆర్ఎఫ్ ఆఫీస్కి పంపించి అక్కడ నుంచి ప్రాసెస్ చేపిస్తాం మరి ఈ రోజున చూస్తే మనము ఫైల్స్ పంపిస్తే అక్కడ నుంచి రెండు వారాల్లో క్లియరెన్స్ అయ్యి మన దగ్గర అవ్వడం జరుగుతుంది చెక్స్ మనంత వేగంగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది మరి ఇంత మంచి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనము ఎప్పుడు ఆదరించాలి ఆశీర్వదించాలి ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాలు సంక్షేమం పేరుతో ప్రజల్ని మోసం చేసి బటన్ నోకే కార్యక్రమం తోటి రోడ్లు కానివ్వండి అభివృద్ధి కానివ్వండి ఉద్యోగాలు కానివ్వండి అన్నీ కూడా దూరం పెట్టేసింది గత ప్రభుత్వం అమరావతి ఒక మంచి రాజధాని అయ్యేది కానీ మనము ఒక సైకోని గెలిపించి అమరావతిని మొత్తం నాశనం చేసి మరి ఒక రాజధాని కట్టలేక మూడు రాజధానులు చెప్పి అసలు రాజధాని లేకుండా చేసిన వ్యక్తి ఎవరు మన అందరూ తెలుసు ఈ రోజున మరి పెట్టుబడిదారులు అనేక దేశాల నుంచి వస్తున్నారు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం ఇప్పుడిప్పుడే ఇది పైకి వస్తా ఉంది ఇక్కడ పెట్టుబడులు పెడితే మరి మంచి రాయితీలు ప్రభుత్వం ఇస్తుంది ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ లేదు ఎక్కువ క్రౌడ్ లేదు ఎక్కువ పాపులేషన్ లేదు ఇది మంచి అవకాశం పెట్టుబడిదారులకి అని చెప్పి మొన్న అసెంబ్లీ కూడా మీరు చూస్తే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కింద మరి అలాగే నాలుగైదు పాలసీలు గవర్నమెంట్ రిలీజ్ చేసింది ఈ పాలసీలు నేను ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి విషయంలో ప్రభుత్వం ఎలాగ ముందుకెళ్తుందో చెప్తున్నాను ఇందాక చెప్పారు పెద్దలు మనం ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు మనం ప్రామిస్ చేశాం ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు మరి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కింద మనం జనరేట్ చేసుకోవాలి అంటే పాతిక పర్సెంట్ మనకి